నీరాజనంతరం శుద్ధ ఆచమ్యనీయం సమర్పయామి. శ్రీ మహాగంగాదేవి తుంగభద్రదేవతాభ్యాం నమః. జలదేవతాభ్యాం నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనంతరం శుద్ధ ఆచమ్యనీయం సమర్పయామి.
ఈరోజు చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే జిల్లా మంత్రులు ఎన్ఎండి ఫరూక్ గారు, బీసీ జనార్దన్ రెడ్డి సార్ గారు నిన్ననే నంద్యాల ఐఏబీ మీటింగ్ జరగడం జరపడం జరిగింది. ఆ మీటింగ్లో చేసినటువంటి తీర్మానం ప్రకారము ఇవాళ KC కెనాల్కు రైతాంగానికి అంతా కూడా నీళ్లు ఇచ్చి ఆదుకోవాలనేది మా ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇవాళ ఉదయము నంద్యాల పార్లమెంట్ సభ్యులు నాగరాజు గారు, సరే అన్న కట్ చేయండి.